జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వయోవృద్ధుల మరణాలు, పెన్షన్లు తీసుకోవడానికి సచివాలయానికి వెళ్తూ వడదెబ్బకు మరణించినటువంటి మరణాలు దాదాపుగా నలభై ఆరు మందికి పైగా దాటిపోవడం, రాష్ట్ర వ్యాప్తంగా ఈసీ నిర్ణయం పట్ల విమర్శలు రావడం, ప్రజల్లో ఈసీకి కంప్లైంట్ చేసినటువంటి చంద్రబాబు బినామీలు పట్ల వ్యతిరేకత రావడము, ప్రతి సచివాలయం వద్ద కూడా పెన్షన్దారులు, పెన్షన్ లబ్ధిదారులు ప్రతి సచివాలయం వద్ద పడిగాపులు కాయాల్సి వస్తోందని చంద్రబాబుని తిట్టడము, ఎన్నికల ప్రచారాల్లో వైకాపా అభ్యర్థుల దగ్గర వాపోవడము, ఇవన్నీ చూస్తూ ఉంటే బాబు సెల్ఫ్ గోల్స్ పరంపర కొనసాగుతానే ఉంది అని అర్థమవుతా ఉంది. సిద్ధం సభ తర్వాత పాపం బాబు గారి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టుంది. Telugu Desam party down trend start అయినట్టుగా కనపడతా ఉంది. జగనన్నేమో ఒకవైపు చెప్పి ఆ మాట మీద నిలబడకపోయి ఉంటే ఓటేయద్దని దమ్ముగా చెప్తా ఉన్నాడు. నా లబ్ధిదారులే నా స్టార్ కంపెనర్స్ అని ఆయన ప్రకటిస్తా ఉన్నాడు. ఈరోజు జగనన్న ఉంటేనే సంక్షేమ పథకాలు అనేసి ఆ లబ్ధిదారులందరూ కూడా, జగనన్న సంక్షేమ పథకాల లబ్ధిదారులందరూ కూడా జగనన్నకు స్టార్ క్యాంపెయినర్స్గా వాలంటీర్గా ఎలక్షన్ చేస్తా ఉన్న పరిస్థితి కనపడుతూ ఉంది రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా. మరి చంద్రబాబు గారికి సిద్ధం సభ తర్వాత ఓటమి భయము కాబోలు మరి బీజేపీతో జతకట్టడం ఆయన పతనానికి అదొక కారణం. టికెట్లు అమ్ముకోవడం ఆయన పార్టీని సమాధి చేసుకోవడానికి నాంది. మరి నిమ్మగడ్డ రమేష్ రమేష్కి చెందినటువంటి సంస్థ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఈసీకి, వాలంటీర్లు పెన్షన్లు తీసుకుని వెళ్ళి పెన్షన్ డబ్బులు ఇంటి దగ్గరికి తీసుకెళ్లి పంచకూడదు అన్నటువంటి ఏదైతే ఒక డిమాండ్ రైజ్ చేశారో చంద్రబాబు నాయుడు గారి బినామీ ద్వారా, దాన్ని ఎలక్షన్ కమిషన్ కన్సిడరేషన్ లెక్క తీసుకోవడము, సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ కలెక్ట్ చేసుకోవాలని ఆదేశించడం జరిగింది.